New year పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell 9963707706.
KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
మా డీజీపీ గారి ఆదేశాల మేరకు మా ఎస్పీ గారు కృష్ణకాంత్ గారు నెల్లూరు జిల్లాలో సుమారు 1000 పైన సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి మాకు సబ్ డివిజన్ల అధికారులందరికీ ఆదేశించడం జరిగింది. ప్రధానంగా మనకి బుచ్చిరెడ్డిపాలెం వరకు ఒక 100 సీసీ కెమెరాలకి మేము టార్గెట్ పెట్టుకున్నాము. మోర్ దాన్ బియాండ్ చేయడానికి పబ్లిక్ కంట్రిబ్యూషన్, ఎందుకంటే ప్రధానంగా వ్యాపార కూడళ్ళు కావచ్చు, కొంత పబ్లిక్ కంట్రిబ్యూషన్ కావచ్చు, అలానే షాపింగ్ కాంప్లెక్స్, అలానే పెట్రోల్ బంకులు, వీళ్ళందరినీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దీని ద్వారా ఏంటంటే క్రైమ్ కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. స్కూల్స్, కాలేజీస్ దగ్గర స్కూల్ యాజమాన్యం, ప్రైవేట్ స్కూల్స్ అయితే వాళ్ళు పెట్టించగలరు. గవర్నమెంట్ స్కూల్స్ తరఫున పెట్టాలంటే ఆ బడ్జెట్ ఉండాలి. దానికి పబ్లిక్ కంట్రిబ్యూషన్ అడుగుతున్నాము. వాళ్ళ ద్వారా వాళ్ళే వాళ్ళ భాగస్వామ్యంతో కెమెరాలు ఏర్పాటు చేసి స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ప్రధాన కూడల్లో కానీ క్రైమ్ కంట్రోల్ చేయడానికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే డేటా మన కలెక్షన్ ఉంటుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఆ దిశగా మా ఇన్స్పెక్టర్ గారు కృషి చేస్తున్నారు. అలానే ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఉంది. ఎందుకంటే కొంత మేడం కూడా హెల్ప్ చేస్తానన్నారు కాబట్టి తప్పకుండా క్రైమ్ కంట్రోల్ నిమిత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంలో మేము సక్సెస్ అవుతామని భావిస్తున్నాం. కెమెరాలో నాలుగైదు డైరెక్షన్లో పెట్టాలి. ఎవరన్నా దాతలు ముందుకు వస్తే తొందరగా చేయగలం. ఎందుకంటే మనకి కావాలో case.
KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.